అల్లు అర్జున్ నటించిన పుష్ప టూ బెనిఫిట్ షో సందర్భంగా జరిగిన తొక్కిసలాట ఘటనలో తీవ్రంగా గాయపడిన బాలుడు శ్రీతేజ్ ఇంకా ఆసుపత్రి బెడ్పైనే ఉన్నాడు. ఇదే ఘటనలో గాయపడిన బాలుడి తల్లి రేవతి అక్కడికక్కడే మృతి చెందింది. ఘటన జరిగి యాభై ఆరు రోజులైనా శ్రీతేజ్ ఆరోగ్యంలో ఇప్పటికీ ఇసుమంతైనా మార్పులేదు. నేటికి కళ్ళు తెరిచి చూడలేదు. ఇప్పటికీ సన్నని గొట్టం ద్వారానే ద్రవాహారాన్ని అందిస్తున్నారు. సంఘటన జరిగి యాభై ఆరు రోజులు గడిచినప్పటికీ బాలుడి ఆరోగ్య పరిస్థితిలో పెద్దగా మార్పు లేదు. తొక్కిసలాట తర్వాత బాలుణ్ణి పక్కకు తీసుకెళ్లిన పోలీసులు సిపిఆర్ చేశారు. వెంటనే సికింద్రాబాద్ కిమ్స్కు తరలించారు. కొన్ని రోజుల పాటు ఐసీయూలో వెంటిలేటర్పై చికిత్స అందించారు. సొంతంగా ఆక్సిజన్ పీల్చుకోవడంతో వెంటిలేటర్ను తొలగించి ప్రత్యేక గదికి మార్చారు. అప్పట్నుంచి అతను ఆసుపత్రిలో మంచానికే పరిమితమయ్యాడు. పేరు పెట్టి పిలిచినా కళ్ళు తెరిచి చూడలేదు, నోరు విప్పి మాట్లాడలేదు. ఇప్పటివరకు ముక్కు వద్ద అమర్చిన సన్నని గొట్టం ద్వారానే లిక్విడ్ ఆహారం అందిస్తున్నారు. వైద్య సిబ్బంది ఫిజియోథెరపీ చేస్తున్నారు. అయినా ఆరోగ్య పరిస్థితిలో పెద్దగా మార్పు లేదు. ఎప్పుడు కోలుకుంటాడో వైద్యులు కూడా చెప్పలేని పరిస్థితి. ఇతర జీవ ప్రక్రియలన్నీ సక్రమంగా ఉన్నప్పటికీ శ్రీతేజ నుంచి స్థిరమైన ప్రతిస్పందనలు ఉండటం లేదని కిమ్స్ వైద్యులు డాక్టర్ చేతన్, డాక్టర్ విష్ణుతేజ్ బుధవారం విడుదల చేసిన ప్రకటనలో తెలిపారు. ఆ రోజు బాలుణ్ణి జనం తొక్కుకుంటూ పోవటంతో కొంత సమయం పాటు అతని ఊపిరి ఆగిపోయింది. సిపిఆర్తో తిరిగి శ్వాస అందుకున్నాడు. ప్రభుత్వం ఈ బాలుడికి చికిత్స అందిస్తోంది. సినీ ప్రముఖులు సాయం చేసేందుకు ముందుకొచ్చారు. శ్రీతేజ్ మాత్రం ఎప్పుడు కోలుకుంటాడో, మళ్లీ ఎప్పుడు బడికి వెళ్తాడో అని అతడి తండ్రి, చెల్లెలు కళ్లల్లో ఒత్తులు వేసుకుని చూస్తున్నారు.